Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నిషిత్ వాళ్ళ స్కూల్లో కాకతీయ స్కూల్కి వెళ్తాడు నిషిత్. మాకు దగ్గరలోనే కాకతీయ స్కూలు. నిషిత్ వాళ్ళ స్కూల్లో గ్రాండ్ మదర్ పేరెంట్స్ డే ఉంది ఆ రోజు నవంబర్ 30 రోజు. నవంబర్ 29న మా మ్యారేజ్ డే అయింది. నెక్స్ట్ డే సాటర్డే అయితే పేరెంట్స్ డే అయింది, గ్రాండ్ మదర్ పేరెంట్స్ డే. Harika అయితే నన్ను చంద్రకళకని అయితే తీసుకెళ్ళింది, గ్రాండ్ మదర్స్గా తీసుకెళ్ళింది ఇద్దరిని. ఆమె అంటే మన్మడుగా వచ్చింది, నన్ను కూడా తీసుకెళ్ళింది. హారిక రండి అంటే వెళ్దాము అనేసి నేను చంద్రకళక హారిక అయితే వెళ్ళాము. ఇక్కడ పర్పుల్ కలర్ శారీ కట్టుకున్న టీచర్ అయితే నాకు బాగా తెలుసు, క్లోజు. వాళ్ళ ప్రిన్సిపల్ మేడము ఏమో మేడం అంట. తర్వాత వచ్చేసి మా ఎండి మేడం అని చెప్పి ఇక ఫోటో అయితే దిగి వీడియో అయితే తీసుకున్నాను. వాళ్ళు కూడా ఫోటో తీసుకున్నారు, నేను కూడా వీడియో తీశాను. తర్వాత వచ్చేసి అప్పటి వరకు అయితే ఎవరు 11:30కి వెళ్ళాము మేము. పిల్లలైతే అప్పటికి ఎవరు రాలేదు ఎక్కువ, పేరెంట్స్ కూడా రాలేదు. తర్వాత మేమే అయిపోయిందేమనుకున్నాము, మేమే లేట్గా వెళ్తున్నాం అనుకున్నాము. మేము 11:30 12 అయింది. కాకపోతే అప్పటి వరకు అయితే ఎవ్వరూ రాలేదు. తర్వాత వచ్చేసి మేము వెళ్ళాక బాగా welcome చెప్పారు టీచర్స్, పిల్లలు అయితే చాలా బాగా అనిపించింది ఆ రోజైతే పిల్లలతో గడపడము, టీచర్సు పిల్లలు భలే భలే అనిపించింది. ఇక్కడ పిల్లలైతే పాటలు పాడడము, డ్యాన్సులు చేయడము భలే అనిపించింది పిల్లలతో ఆ రోజు. గ్రాండ్ మదర్స్కి గ్రాండ్ ఫాదర్స్కి చాలా బాగా అనిపించింది. గ్రాండ్ మదర్స్కి గేమ్స్ పెట్టారు, మళ్ళీ క్యాట్ వాక్ పెట్టారు, డ్యాన్సులు పెట్టారు, అన్నీ బాగా పెట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫస్టే నిషిత్కి అయితే డ్యాన్స్ అయితే పెట్టారు నిషిత్ వాళ్ళకు. నిషిత్ అదిగోండి ఫస్ట్ నిషిత్ ముందే ఉన్నాడు, ఒక పాప ముందుంది, ఆ పాప తర్వాత నిషిత్. బాగా చేశారు. నిషిత్ అల్లరే చేస్తాడు అనుకుంటాం కానీ స్కూల్లో డ్యాన్స్ కూడా బాగా చేశాడు నిషిత్. తర్వాత వచ్చేసి తర్వాత గేమ్స్ అని అవని ఇవని క్వశ్చన్స్ మధ్యలో మధ్యలో పొడుపు కథలు అవి ఇవి అన్నీ భలే సరదాగా గడిచింది, బాగా అనిపించింది. ఇదివరకు నేను ఒక్కసారి ఒక స్కూల్లో వెళ్ళాను, ఒక స్కూల్కి వెళ్ళిన ఇక్కడనే గ్రాండ్ మదర్ పేరెంట్స్ డేకి, మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఇక్కడ కూడా అలాగే మధ్యలో మధ్యలో పొడుపు కథలు అడగడము, అట్లా పిల్లల డ్యాన్సులు పాటలు పాడియడము, డ్యాన్సులు చేయడము. చిన్న పిల్లలు కదా, ముద్దు ముద్దుగా అనిపిస్తుంది వాళ్ళ డ్యాన్సులు వాళ్ళ పాటలు భలే అనిపిస్తున్నాయి. తర్వాత ఒక డే అంతా సరిపోయింది. మేము మార్నింగ్ 12కి వెళ్ళాము, వచ్చే వరకు ఇంటికి వచ్చే వరకు అయితే 4 అయితే అయ్యింది. తర్వాత పెద్దవాళ్ళకు కూడా మ్యూజిక్ చైర్స్, తర్వాత పాటలు, ఆటలు, క్యాట్ వాకులు, గేమ్స్ అన్నీ పెట్టారు. ఇక్కడ పిల్లలైతే ఇక డ్యాన్స్లో ఒక్కొక్క ఫస్ట్ ఎల్కేజీ నుండి స్టార్ట్ చేశారు పిల్లలకు. తర్వాత హై క్లాస్ వరకు 7th 8th వరకు డ్యాన్సులు అన్నీ ఒకరొకరు ఫస్ట్ చిన్న నుంచి పెద్ద వరకు డ్యాన్సులు అయితే చేపించారు. కానీ చాలా బాగా అనిపించింది. వాళ్ళ పాటలు ముద్దు ముద్దుగా పాటలు పాడడము, వాళ్ళ చిన్న చిన్నగా డ్యాన్సులు చేయడము చాలా బాగా అనిపించింది. తర్వాత పెద్దవాళ్ళను కూడా ఆడియడము, టీచర్స్ కూడా డ్యాన్స్ చేయడము, ఆడడము, పాడడము అంతా ఎందుకంటే సరదా సరదాగా కదా. ఇక్కడ తర్వాత చిన్న పిల్లలు అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు వచ్చి పాట సాంగ్స్ భలే పాడిండ్రు. సాంగ్స్ పిల్లలైతే చాలా చాలా బాగా పాడిండ్రు. మంచిగా కోచింగ్ అయితే బాగా ఇచ్చారు పిల్లలకు. డ్యాన్స్ చిన్న పిల్లలకైతే కోచర్ వచ్చాడు. కోచర్ చూస్తూ ఉంటే పిల్లలైతే బాగా చేశారు. ఆ కోచర్ని చూసి పిల్లలైతే డ్యాన్స్ చేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ పెద్ద పిల్లలు అయితే పాడుతూ ఉన్నారు. కీర్తన అని చెప్పాను కదా, కీర్తన వాళ్ళ బాబు కూడా ఉన్నాడు ఇక్కడ. కీర్తన వాళ్ళ బాబు కూడా సాంగ్స్ పాడాడు, తర్వాత డ్యాన్స్ కూడా వేశాడు. నేను కీర్తన అని మన వీడియోస్లలో చూపిస్తూ ఉంటాను. మేము వనభోజనాలకు వెళ్ళినప్పుడు, తర్వాత కొన్ని కొన్ని వీడియోస్లలో మా మ్యారేజ్ డే వీడియో అప్పుడు, తర్వాత మా పాప వాళ్ళ బర్త్డే అప్పుడు వీడియోలో, అవన్నీ వీడియోలలో ఇదిగోండి ఈ విధంగా అయితే చిన్నపిల్లలు అయితే డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. ఒక సాంగు, ఒక డ్యాన్సులు, చిన్నపిల్లలు ఎంత ముద్దు ముద్దుగా అనిపించిందో డైరెక్ట్గా చూస్తేనైతే చాలా బాగా అనిపించింది. పిల్లలు ఎలా చేశారు, డ్యాన్సులు ఎలా చేశారు అనేది మీరు కూడా చూసి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో చాలా బాగా అనిపిస్తుంది. రియల్గా అక్కడ చూసామంటే ఇంకా ముద్దు ముద్దుగా అనిపించింది. పిల్లలు వాళ్ళు నడవడము, ఎక్కడము, స్టేజ్ ఎక్కడము, దిగడము అట్లా బాగా అనిపించింది. వాళ్ళు కొందరు ఏడవడము, కొందరు నవ్వడము, అట్లా భలే కొట్లాడడము చాలా బాగా అనిపించింది పిల్లలైతే. కానీ ఈ డ్యాన్స్లకి, సాంగ్స్కి వాయిస్ ఇవ్వాలంటే కొద్దిగా కష్టమే. ఏమో చెప్పాలో అర్థం కాదు. ఎందుకంటే అక్కడ డ్యాన్సులు ఉంటే ఏం చేసేదైతేనేమో ఇది చేస్తుంది, అది చేస్తుంది అని చెప్పగలుగుతాం. కానీ ఇట్లా డ్యాన్సులు అవి మ్యూజిక్ ఇద్దామంటే మ్యూజిక్ కొన్ని కొన్ని వాడుకోవచ్చు, కొన్ని కొన్ని కాపీ రేటు పడిపోతున్నాయి మ్యూజిక్లు కూడా వాడుకుంటే. అందుకనేసి వాయిసే ఇస్తున్నాను. కాకపోతే ఎక్కువ వాయిస్ ఇవ్వాలంటే ఇలాంటి దానిలోకి చాలా కష్టము, ఎందుకంటే ఏం చెప్పాలో అర్థం కాదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకరొకరు అందరు పిల్లలు అయిపోయాక ఫస్ట్ క్లాస్ నుంచి 7th ఇప్పుడు ఈ ఇయరే స్టార్ట్ అయింది కాకతీయ స్కూలు ఇక్కడ మాకు దగ్గరలో. ఇదివరకు అయితే ఉంది, మెయిన్ రోడ్ పైన ఉంది. ఇప్పుడు ఇక్కడ మాకు దగ్గరలో అయ్యింది. 7th వరకు ఉందో 10th వరకు ఉందో తెలియదు, కాకపోతే 7th వరకు అనుకుంటున్నా నేనైతే.
ఇంకా డ్యాన్స్లు అన్నీ అయిపోయినాక స్నాక్స్, తర్వాత గ్రాండ్ మదర్స్కి కాళ్ళు కడిగిపియడము, వాళ్ళకు కాళ్ళకు దండం పెట్టుకోవడము, అది ఇంకా బాగా అనిపించింది నాకైతే. భలే ముద్దు ముద్దుగా చిన్న చిన్న చేతులతో అలా కాళ్ళు కడిగి దండం పెట్టుకోవడం అయితే భలే అనిపించింది. నిషిద్ధ చేయడం కూడా భలే అనిపించింది. ఎప్పుడూ అల్లరే కాదు, పిల్లలకు ఇలాంటివి చూస్తూ ఉంటే వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారు. కాకపోతే భలే అనిపించింది అలా కాళ్ళు కడిగిపించడము, మొక్కిపియడము. ఎందుకంటే పిల్లలకు అవన్నీ గుర్తుండిపోయేటివి కదా, వాళ్ళు కూడా నేర్చుకుంటారు పెద్దవాళ్ళకు ఎలా చేయాలి అనేది. పిల్లల డ్యాన్స్లు అయితే భలే అదరగొట్టారు, ఒకరు మించి ఒకరు భలే చేశారు. తర్వాత వచ్చేసి ఏముంది, అందరు డ్యాన్సులు, పాటలు, సాంగ్స్లు పిల్లలవైతే ఇవే. తర్వాత పెద్దవాళ్ళని కూడా పిలిచి ఇక్కడ డ్యాన్సులు మధ్యలో మధ్యలో ఆపేసి ఇంకా తర్వాత ఇక్కడ పొడుపు కథలు అడగడము, అది వేయడము. ఇక్కడ ఈ డ్యాన్స్లో కీర్తన వాళ్ళ అబ్బాయి కూడా ఉంటాడు ఆ మధ్యలో. ఈ డ్యాన్స్ కూడా బాగుంది. సాంగ్స్ అన్నీ సాంగ్స్ పెట్టలేము, ఎందుకంటే మన ఛానల్లో కాపీ రేట్ పడిపోతే సాంగ్స్ పెడితే, అందుకనేసి సాంగ్స్లు పెట్టడానికే వీలు ఉండదు. ఓన్లీ షార్ట్ వీడియోస్కి అయితే సాంగ్స్ పెడతాము. ఈ మధ్యలో లాంగ్ వీడియో పెట్టక, ఎందుకంటే పెళ్ళికి వెళ్ళాము కాబట్టి లాంగ్ వీడియోలు అయితే పెట్టలేదు. పెళ్ళికి వెళ్ళే ముందు మా మ్యారేజ్ డే అయితే వీడియో పెట్టి వెళ్ళాను. 1 వీక్ వెళ్ళాను చెల్లెలి పెళ్ళికి. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, రోజు ఒకటి పెట్టినా కూడా చాలానే ఉన్నాయి వీడియోస్. మంచి మంచి వీడియోస్, పెళ్ళి వీడియోసు, ఇంకా అంతకుముందు ఉన్న వీడియోసు, అన్ని వీడియోస్ వస్తాయి, చూసేయండి మన ఛానల్లో. ఒక నచ్చినట్టయితే ఒక లైక్ మాత్రం కంపల్సరీ లైక్ కొట్టాలి మన వీడియోస్కి, ఎందుకంటే మీ లైక్తోని మాకు మా వీడియోస్ అనేది ముందుకు వెళ్తూ ఉంటాయి. లైక్ ఎన్ని లైక్లు వస్తే అంత ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది వీడియో, అప్పుడే మాకు కొంచెం ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ వస్తేనే కదా మనకు ఉపయోగం. అందుకనేసి మీరు లైక్ కొడితే, వీడియో చూసి లైక్ కొడితే మన వీడియోస్ అనేది ముందుకెళ్తూ ఉంటాయి కొంచెం. తర్వాత వచ్చేసి ఇక్కడ వీళ్ళ డ్యాన్సులు కూడా అయిపోతూ ఉన్నాయి. పెద్ద పిల్లల డ్యాన్సులు అయిపోయిన తర్వాత కాలు కడిగిపిచ్చి అలా దండం పెట్టుకోవడము అవన్నీ చేయించారు. తర్వాత స్నాక్స్లు కూడా ఇచ్చారు మధ్యలో. మ్యూజిక్ ఉంటేనేమో పెట్టొచ్చు, కానీ సాంగ్స్ ఉంటాయి కాబట్టి కాపీ రేట్ పడుతుంది అనేసి అందుకనేసి పాటలు అయితే పెట్టాను. మ్యూజిక్ ఉంటేనేమో కొంచెం మ్యూజిక్ పెట్టొచ్చు. అలాగే తర్వాత ఇక్కడ వచ్చి ఒక తాంబూలము చెంబు ఇక్కడ అందరూ నానమ్మలకు అమ్మమ్మలకు అయితే పిల్లలతో అలా కాళ్ళు కడిగించి మొక్కిపిస్తూ ఉన్నారు.
ఇక్కడ నాకు చంద్రకళక్క కూడా నిషిత్ చేశాడు. ఆ విధంగానే చాలా బాగా అనిపించింది. అంటే ఎంత హ్యాపీగా అనిపించిందో చాలా. నిషిత్ నేనైతే వీడియో అయితే 2-3 సార్లు చూశాను. ఎందుకంటే ఇలా చిన్న చేతులతో అలా కడిగేసి ఇలా మొక్కుకోవడం భలే అనిపించింది. నేనైతే మళ్ళీ మళ్ళీ చూశాను నిషిత్ వీడియో. పెట్టకముందు నేను తీసిన వీడియోస్ ఉన్నాయి కదా, అవి ఆన్ చేసి మళ్ళీ మళ్ళీ ఇట్లా చిన్న చేతులతో భలే అనిపిస్తుంది ఇలా దండం పెట్టుకోవడము. ఆ విధంగానే చంద్రకళకు ఫస్ట్ చేసినాక నాకు కూడా చేశాడు. అదిగోండి ఇలా ఇలా అని దండం పెట్టుకునేటప్పుడు చేతులు చిన్న చేతులు కదా భలే అనిపించింది. అదిగోండి అప్పుడు నాకు భలే అనిపించింది. అందుకే నేను వీడియో అయితే మళ్ళీ మళ్ళీ చూశాను, 2-3 సార్లు చూశాను వీడియో. అలా చిన్న చేతులు భలే మొక్కుతుంటే. తర్వాత వచ్చేసి ఇక్కడ స్నాక్స్ అని చెప్పాను కదా, 2 సమోసాలు, జిలేబీ, తర్వాత 2 బిస్కెట్స్ ఇచ్చారు, ఓరియో బిస్కెట్స్, తర్వాత కూల్ డ్రింక్స్ ఇచ్చారు. అవి తాగిన కాసేపటికి తర్వాత ఈ గ్లాసులు అయితే ఫోటుతో అలా ఊదితే అలా నిషిత్ పట్టుకోవాలి. ఎవరు ఫాస్ట్గా ఊదితే వాళ్ళు విన్నరు. తర్వాత ముగ్గురు విన్ అయ్యారు. ముగ్గురు విన్ అయితే మళ్ళీ ముగ్గురికి మళ్ళీ పోటీ పెట్టి అందులో ఒక విన్నర్ని చేశారు. వాళ్ళకు మాత్రమే గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ నిషిత్కు అర్థం కాలేదు ఫస్ట్, ఇలా పట్టుకోవాలి కింద పడకుండా అనేసి. అలా కింద పడ్డాయేమో కౌంట్లోకి లేదు, దానిలో బుట్టలో పడ్డాయి మాత్రమే కౌంట్లో. తర్వాత ఇక్కడ మధ్యలో ఆమె విన్ అయింది ఇందులో ఈ రౌండ్లో. అట్లా 3 రౌండ్లు ఆడిపించారు. ఫోటోతో నాలే భలే అనిపిస్తుంది ఆట కూడా. తర్వాత అలా అయిపోయినాక మదర్స్ ఉంటారు కదా, నానమ్మలది అయిపోయిన తర్వాత మదర్స్కి ఇలా మదర్స్ పెట్టుకొని డ్యాన్స్లు అయితే చేశారు పిల్లల్ని పెట్టుకొని. మధ్యలో హారిక, నిషిత్. ఇక్కడ వీళ్ళ డ్యాన్స్ కూడా బాగుంది. మదర్స్ డ్యాన్స్ కూడా చాలా బాగా వేశారు అందరూ. యంగ్ కదా బాగా వేస్తారు. యంగ్ అన్నప్పుడే బాగా డ్యాన్సులు అట్లా ఆడడం పాడడం బాగుంటుంది. ఎంతైనా నానమ్మలు నానమ్మలే, అమ్మమ్మలు అమ్మమ్మలే కొంచెం కదా, మదర్స్ అన్నప్పుడే కొంచెం బాగుంటాయి డ్యాన్సులు. తర్వాత టీచర్స్ అందరు కలిసి టీచర్స్ వేశారు. మీరేరా మేడం అంటే మేము కూడా వేస్తామనేసి వాళ్ళు కూడా ఆడారు డ్యాన్సులు, వాళ్ళు కూడా బాగా వేశారు అందరూ. వాళ్ళు ఇన్వైట్ చేయడం అయితే చాలా బాగుంది. వాళ్ళ మేడం మేడం అనేసి రండి రండి అనేసి ఆ టీచర్ అయితే నాకు ఫస్ట్ నుంచి తెలుసు. ఇంకా తర్వాత చైర్స్ ఆట కూడా పెట్టారు, మ్యూజిక్ చైర్స్ ఆట పెట్టారు. ఇక్కడ మ్యూజిక్ చైర్స్ ఆటలో విన్నర్ ఎవరంటే నేను, హారిక.
తర్వాత లాస్ట్‌కైతే నేను హారిక మిగిలిపోయాము. తర్వాత మేమిద్దరమే మిగిలిపోయినాం కాబట్టి మేమైతే పోటీ పడలేదు. నేనే ఫస్ట్‌గా కూర్చున్న. తర్వాత హారిక కూడా కూర్చోవాలని చూడలేదు. నేనే కూర్చున్నాను. లాస్ట్‌కు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. హారికకు సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. మేమిద్దరం అయితే పోటీ పడలేదు ఒక చైర్ కోసము. తర్వాత ఇక్కడ లాస్ట్ వరకు అయితే మేమైతే వచ్చాము, నేను హారిక. ఇక్కడ భలే అనిపించింది. అందరూ నేను హారిక వాళ్ళ మదర్ని అనుకున్నారు అందరూ. కాకపోతే లేదు, నేను కూడా అత్తయ్యనే అని చెప్పాను హారికకు. ఎందుకంటే మా కాలనీ కోడలు కాబట్టి నాకు కూడా కోడలే. అక్కడ అందరు టీచర్స్ ఏమో మదర్ అనుకున్నారు. తర్వాత ఇక్కడ అయిపోయింది. చైర్స్ ఆటలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. నిషిత్ ఏడ్చాడు, ఒక్క ప్రైజ్ కూడా రాలేదనేసి. చైర్స్ ఆటలో అయితే వచ్చినాయి ప్రైజ్, రెండు మాకే వచ్చినాయి, ఫస్ట్ది సెకండ్ది. భలే హ్యాపీ అయ్యాడు అప్పుడు ప్రైజ్ వచ్చినాక. తర్వాత లాస్ట్లో ఇక్కడ పసుపుతో అక్కడ అలా వేయించారు చేతులతో. ఇక్కడ నేను, చంద్రకలక్క, నిషిత్ ముగ్గురు వేశారు గ్రాండ్ మదర్గా. తర్వాత అది కూడా భలే అనిపించింది. అలా అచ్చులు వేయడము, పసుపులో అద్ది అలా ఒక పేపర్ మీద అచ్చులేసి అవి మాకే ఇచ్చారు. తర్వాత ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. తర్వాత వచ్చేసి చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. ముందు ముందు పెళ్లి వీడియోసు, ఇంకా అంతకుముందు వీడియోస్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. తర్వాత అక్కడ మేమైతే ఒక 2-3 ఫోటోలు కూడా దిగాము. ఈ విధంగా గ్రాండ్ మదర్స్ పేరెంట్స్ డే అని అలా పెట్టారు. అక్కడైతే 2-3 ఫొటోస్ అయితే దిగాము. ఇంతేనండి. వీడియోస్ అయితే ముందు ముందు చాలా.